రాజుగారికి విజయవాడకి ఇంత దూరంలోనే స్థలం ఎందుకు కొనాలి? That is my question. కొని తిరుపు ఇక్కడే పిరమిడ్ కట్టాలనే ఆలోచన ఆయన కిందికి రావాలి. కొన్ని వచ్చినది పో, ఎందుకు ఇంత దూరంలో ఇంత కొండ మీద కట్టవాలి? ఆ కింద కట్టవచ్చు కదా. స్టార్టింగ్ నుంచి రాజుగారిదే కదా, ఏంటి స్టార్టింగ్ నుంచి మీదే కదా. అంటే నేను ఎప్పుడూ చూడలేదు. నా మిత్రులు అందరూ చెప్పారు, ఒక్కసారి సభస్థానికి వెళ్ళు, నువ్వు అన్నీ తిరుగుతున్నావు కానీ సభస్థానికి వెళ్ళలేదని నన్ను అడిగేవారు. టైం వచ్చినాడు వెళ్తానులే, కంగారు ఏముందని. నేను ఈ రోజు వచ్చిన తర్వాత చాలా ఆశ్చర్యపోయానండి. ఎందుకంటే నాకు సలహా చెప్పిన మిత్రులందరికీ ఇక్కడి నుంచి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది భూమి మీద ఇలాంటిది ఒకటే ఉందండి. ఇది నేను రెండో చూశాను మన భారతదేశంలో, మరి విదేశాలు నేను ఎప్పుడు వెళ్ళలేదు. పాండవకోలు ఎవరికైనా తెలుసండి ఇక్కడ? పాండవకోలి పాండవకోలి వెళ్ళిన వాళ్ళందరికీ ఈ స్థలాన్ని చూస్తే same to same. Yes sir no? Pandavakoli ఏంటంటే దాని ప్రసిద్ధితే పాండవులు అజ్ఞాతవాసం అక్కడే చేశారు. దుర్యోధనాదులు వారి యొక్క వేగులు సర్వ ప్రపంచంలోని వేగులు అందరూ ఎతుకుతున్నారు పాండవుల గురించి. పదమూడు వే పదమూడు సంవత్సరాల అజ్ఞాతవాసంలో తర్వాత పట్టుకుంటే మళ్ళీ పదమూడేళ్ళు వనవాసాన్ని పంపించాలనేది దుర్యోధనుడి ప్లాన్. అటువంటి దుర్యోధనుడికి దొరకకుండా ఉండాలంటే ఎలాంటి స్థలంలో మనం ఉండాలి అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మరియు ద్రోణుడు వీరిరువురు కలిసి ఈ పాండవులు తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. అందుకని దాని పేరు పాండవ కొలి అని పేరు. అక్కడ ఎప్పుడు నాగబాబాలు ఉంటారు. అంత గొప్ప స్థలం నేను ఇంతవరకు చాలా ఏరియాలు తిరిగాను, చాలా రాష్ట్రాలు తిరిగాను మన దేశంలో, చూడలేదమ్మా. ఇదే నేను ఇవాళ చూసి చాలా హ్యాపీ అనిపించింది. అందుకు ఏదైనా ఒక మంచి కార్యం ఈ భూమి మీద చేపట్టాలంటే ఆ చేపట్టే వ్యక్తికి ఆ సార్థకత కూడా ఉండాలని సృష్టి ఎంచుకుంటుంది. అందుకనే రాజుగారికి పన్నెండు ఎకరాలు కొనాలనిపించింది. కొన్ని పన్నెండు ఎకరాలు కొన్న తర్వాత ఇంత మీదకు వచ్చి ఇక్కడ కట్టాలండి. ఇది ఒక కారణం. ఇది స్థల పురాణం నేను చెప్పేది, అంటే స్థల మహత్యం చెప్తున్నాను. ఇక రెండో అంశం నేను గుర్తించింది ఏంటంటే పిరమిడ్. ఈ పిరమిడ్ టెక్నాలజీ అనేది ఈ భూమి మీద కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న టెక్నాలజీ.
చాలామంది ఏమనుకుంటారంటే ఈ పిరమిడ్స్ ఈజిప్టే తలమానికం అనుకుంటారు. కాదండి, మెక్సికోలో కూడా ఉన్నాయండి మయాన్ పిరమిడ్స్ అంటారు, ఆస్ట్రేలియాలో కూడా ఉన్నాయండి. ఈ పిరమిడ్ అనేటువంటిది ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒక రెండు ముక్కలు చెప్తాను, ఏమనుకోకుండా చూసి చెప్పానని తప్పు పలకూడదు. అందుకు ఇది మీ అంత.